Welcome to R T I news. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. ప్రజాప్రతినిధులకు చివరి సమావేశం అయినందున ఎలాంటి చర్చలు జరగలేదు. తూతూ మంత్రంగా సమావేశం నిర్వహించారు. దళిత బంధుపై ఎంపీటీసీ ముత్తె సత్తన్న ప్రశ్నించారు. కనీసం వర్షాకాలం సీజన్ ప్రారంభమైన వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన అంశాలపై చర్చ అసలే జరగలేదు. అనంతరం ఎంపీపీతో పాటు ప్రజాప్రతినిధులందరినీ ఘనంగా సన్మానించారు. అంతకుముందు ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటి వన మహోత్సవాన్ని ఎంపీపీ అన్నం మంగ ప్రారంభించారు. ఈ సమావేశంలో ఎంపీపీ అన్నం మంగ, ఎంపీటీసీ మత్తె సత్తన్న, M P D O Saroja, D C M S chairman Linganna, tahsildar Raghavendra Rao, agriculture officer Prabhakar Rao, M P O Azmat Ali, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
రూపాయలు మొన్నటి వరకు.
మేకలకు, గొర్రెలకు రట్టల మందు వేశారు. అండ్ పద్నాలుగు వేల తొమ్మిది వందలకి టీకాలు వేశారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ టీకాల ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే.
ఎన్ని ఇచ్చిండ్రమ్మా యూనిట్ మన మండలం? గొర్రెల యూనిట్ ఎన్ని ఇచ్చింది మన మండలంలో?
మొత్తం ఐదు వందల మూడు సార్.
ఐదు వందల మూడు.
మూడు.
పెండింగ్ ఎన్ని ఉన్నాయి? ఇంకా డీడీలు కట్టి పెండింగ్ ఉన్నాయి?
టీడీలు కట్టింది ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ వరకు ఉంది సార్. కట్టాల్సింది టూ హండ్రెడ్ ప్లస్ ఉంది సార్.
కట్టాల్సిందే కాదమ్మా, కట్టింది పెండింగ్ ఉన్నాయి మేడం.
అవును సార్, ఉంది.
పెండింగ్ కట్టింది పెండింగ్ ఎన్ని ఉన్నాయి?
ఓన్లీ పోతపల్లి వరకు అయితే నాకు తెలుసు సార్.
ఆ?
పోతపల్లి వరకు నేను చూసుకుంటాను.
కోతపల్లి కాదు, మండల వైజ్ అడుగుతాను మేడం నేను.
మండల్ వైజ్ అయితే డాక్టర్ ధనరాజ్ సార్. డాక్టర్ ధనరాజ్ గారు తెలుసు.
మీరు అటుకొచ్చేటప్పుడు మండలి లిస్ట్ పడతారా?